అల్లుడు, ఏమిటల్లుడు రెండు రోజులుగా నువ్వు భోజనం చేయడం లేదట? పగ తీర్చుకోవాలంటే బాగా తినాలి. తిని తిని బతికి శకుని కౌరవుల మీద పగ సాధించాడు.
నేను రెండు రోజులుగా తినకుండా ఉంది పగ కోసం కాదు.
మరి
నాన్ వెజిటేరియన్ లేనిదే నీ భోంచేరుగా.
ఏరా దౌర్భాగ్యుడా!
అదేటండి బాబా, నేను రెండు పూట్ల కోడికి వస్తానే ఉన్నాను.
వెధవా, ఆకోడా.
అర్థమైంది అల్లుడు, అర్థమైంది. అదృష్టం పెట్టై ఎగురుతూ ఉంటే దురదృష్టం రాయై కాలికి తగిలిందట. నాకు పెళ్ళయ్యే ఉంటే, ఒక ఆడపిల్ల పుట్టే ఉంటే, దాన్ని నీకు కట్టబెట్టే ఉంటే.
అక్కర్లేదు, కట్టుకోవడానికి ఒకటి ఉందిగా, రూపాదేవి. ఎప్పటికైనా దాన్నే పెళ్లి చేసుకుంటాను.
మరి అంతవరకు
ఇంచుమించు అంతా అయిపోయినట్టేనండి.
మన మంచి చెడులు చూడడానికి ఎవరో ఒకరు కావాలి మావ.
కావాలని రోడ్డున వెళ్లే వాళ్ళ చెయ్యి పట్టుకుంటే చెంప చెల్లుమనిపిస్తారల్లుడు. దానికొక పథకం వేస్తా, పత్రికలో ఒక ప్రకటన ఇస్తా, నీకు ఆడ కార్యదర్శి కావాలని తెలియజేస్తా, వచ్చిన వాళ్ళని పరీక్ష చేస్తా, ఆపై నీ దగ్గరకు పంపిస్తా, నీకు నచ్చితే అంకితం చేస్తా.
అయ్యగారండి, మీ అంత ఎత్తు, మీ అంత అందగాడు ఈ తెలుగుదేశంలోనే లేరండి.
నిజంగానా?
అవునండి.
అయ్యా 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 అమ్మ,
నాకేమైనా చెవుడు అనుకున్నావా? మెల్లగా చెప్పు.
ఆ గిరిప్రసాద్ లేడండి, ఆడ ఆడపిల్లల్ని ఇంటర్వెల్ చేస్తున్నాడు.
అయితే మనం మగవాళ్ళతో ఇంటర్వెల్ చేద్దాం.
అడుగు, అయ్యగారు వచ్చేస్తున్నారు, అయ్యగారు వచ్చేస్తున్నారు.
రే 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 చాలా మంది వచ్చినట్టున్నారా?
అవునయ్యా,
ఒరే, వీళ్ళందరినీ మనం ఇంటర్వెల్ ఎలా చేయాలరా?
ఎట్లా చేసేటయ్యా? ముందు మీ పేరు ఏంటని అడగండి, ఆ తర్వాత మీరేంటి చదువుకున్నారని అడగండి, ఆ తర్వాత మీ ఎట్ట వచ్చినట్టు డబాయించండి అయ్యగారు.
మరి ఇంగ్లీష్లో అడిగితే ఎలారా?
అదంతానే చూసుకుంటాను కదా అయ్యగారు. ఒకసారి అని తగ్గాను అనుకోండి, ఎస్ అనేయండి. రెండు సార్లు అని తగ్గాను అనుకోండి, నో అనేయండి. మూడు సార్లు అని తగ్గాను అనుకోండి, ఆ రైట్ అనేయండి.
ఒరే, ఇన్ని చెప్పారే, అసలు నాకేమైనా తెలుసా తెలియదరా? చెప్పరా చెప్పరా.
తెలుసండి,
రే తెలుసారా? తెలుసు ఎందుకు చెప్పారా? నేను ఏదన్నా అనుకున్నావా? చెప్పరా. తెలియకపోతే ఎందుకు చెప్పావరా? నేనేమైనా మూర్ఖుని అనుకున్నావా? రై రై, అసలు నాకేమైనా తెలుసా తెలియదరా? చెప్పండి రా, చెప్పండి చెప్పండి రా.
తెలిసింది తెలుసయ్యా, తెలియంది తెలియదయ్యా.
అది అది పశువులరా, చంపి చుట్టుకెళ్ళడిస్తాను. పదండి, ఇంటర్వెల్ చేద్దాం. Interval.
Good morning sir. Good morning sir. Good morning sir. Good morning sir.
Good morning. All right all right all right all right.
నీ పేరేమిటి?
Frank Joseph D Silva.
Frank Joseph D Silva. నాకేమైనా చూడనుకున్నావా? గట్టిగా చెప్తున్నావు. ఒరే, అల్వా అంటాడు ఏమిట్రా?
అయ్యా, అదే నాకు అర్థం కాలేదయ్యా. వీడు ఇంగ్లీష్ వాళ్ళగా ఉన్నాడయ్యా, కానీ అంత ఇంగ్లీష్ నాకు అర్థం కాదయ్యా.
నీకు అర్థం కాకపోతే నాకెలా అర్థమవుతుంది? ఎరా, మీ ఊళ్ళో మంగళవాడు ఉంటే గురుక్కోవడానికి వచ్చావు?
ఉన్నాడండి.
గురుకొస్తానండి. నమస్కారం అండి.
చలేస్తా ఉందా?
లేదండి.
మరి నేనేమైనా ఎదవని అనుకున్నావా? అదేదో వేసుకొచ్చావు. తెయ్ తెయ్. నీ పేరు?
రామచంద్రమూర్తి అండి.
ఏ ఊరు?
అమలాపురం అండి.
అదెక్కడుంది?
ఈస్ట్ గోదావరిలో అండి.
అదెక్కడుంది?
ఆంధ్రప్రదేశ్లో అండి.
అదెక్కడుంది?
ఇండియాలో అండి.
అదెక్కడుంది?
ప్రపంచంలో అండి.
అదెక్కడుంది? ఎలా అడిగారు? అదెక్కడుందో తెలియదు. ఇంటర్వెల్కి వచ్చావా? ఇంటర్వెల్కు
అయ్యా,
ఎలా అడుగుతున్నాను?
మిమ్మల్ని అడుగుతున్నారయ్యా.
ఏరా
పేలిపోతుంది.
నీ పేరు?
ఏడుకొండలండి.
ఈ నెట్టుకుందామండి.
ఏ
మన కులదైవం పేరండి.
ఏం చదువుకున్నావు?
బిఏ అండి. బిఏ అండి.
బిఏ అంటే ఏమిట్రా?
A B C D.
అయ్యా, ఏ తర్వాత బి రావాలి, ఈడు బి తర్వాత ఏ అంటున్నాడండి. మిమ్మల్ని ఒట్టి ఎదమనుకుంటున్నాడండి.
నేను ఎలా కనిపిస్తున్నారా?
ఏంటి సార్?
చెవులో పువ్వు పెట్టుకున్నానా? పువ్వు. ఏ తర్వాత బి రావాలన్నా, బి తర్వాత ఏ రావాలన్నా? ఏమిట్రా చెప్పరా? ఏ తర్వాత బీనా, బి తర్వాత ఏనా? ఏమయ్యా, ఏ తర్వాత బీనా, బి తర్వాత ఏనా?
ఏ తర్వాత బిఏ.
ఏమిటి?
ఏ తర్వాత బిఏ.
ఎలా ఏదో అనుకున్నావా? పశువా? పర
వెళ్ళిపోతుందండి.
నీ పేరు?
సుబ్బారావు అండి. మా బాప పేరండి.
ఎస్. ఏం చదువుకున్నావు?
పదండి.
All right all right all right.
అయ్యా, ఉద్యోగం కావాలయ్యా.
No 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 no.
అయ్యా, పేదవాడిని అయ్యా.
ఉండు అక్కడ. ఒరే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది. పది అంటే చాలా ఎక్కువ.
అవునండి, చాలా ఎక్కువ.
మీలో పదో తర్వాత కంటే ఎక్కువ చదువుకున్న ఎవరు చేయొత్తండి?
నువ్వురా, నువ్వే చదువుకున్నావు?
M S C sir. M S C.
ఒరే, పదో తరగతి చేస్తే ఎంపీసీ చేస్తే
పదో తరగతి చేస్తండి.
ఏరా? పశువా, నన్ను ఎదవని చేసి పారిపోదాం అనుకున్నావా? చంపి చుట్టుకాడు చేస్తాను. ఎదవన్నా ఇలా చేతి. పదో తరగతి ఎక్కువ, ఎంఎస్సి ఎక్కువ
అని అని ఏముండవు సార్ చెప్పేదానికి,
ఏమిటి?
ఇన్ని ఉండవు సార్ చెప్పేదానికి.
నేనేమైనా ఎదవని అనుకున్నావా? చెవిలో పువ్వు పెట్టుకున్నా అనుకున్నావా? ఎంఎస్సి అంటే ఏమిటి? ఇది ఇంటర్వెల్. ఇది చెప్తే మీ అందరికి ఉద్యోగం. మీకు ఎవరికైనా తెలుసా?
నాకు తెలుసు.
చెప్పు.
ఎస్ఎస్ఎల్సి అంటే పదకొండు, పియూసీ అంటే పన్నెండు, బిఎస్సి ఫస్ట్ ఇయర్ పదమూడు, సెకండ్ ఇయర్ పద్నాలుగు, థర్డ్ ఇయర్ పదిహేను, ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ పదహారు, సెకండ్ ఇయర్ పదిహేడు.
పదిహేడు.
అవును సార్, అవునండి.
నువ్వేం చదువుకున్నావు?
పదవ తరగతి అండి.
పది. పదిహేడో తరగతి చదివినోడు ఇక్కడ ఉండగా పది చదివినోడు ఇంటర్వెల్కి వస్తావా? నేనేమైనా ఎదవని అనుకున్నావా? చూడు పువ్వు పెట్టుకున్నా అనుకున్నావా? పోరా.